అండి, welcome back to my channel. నోటికి రుచిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా two tablespoon of red chilli powder, half tablespoon of జీలకర్ర యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక గుప్పుడు వెల్లుల్లిని యాడ్ చేసుకొని దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. సో ఈ విధంగా అండి. సో చూడండి, ఫైన్ పౌడర్గా చేసి దీన్ని పక్కకు పెట్టుకున్నాం కదా. ప్రాసెస్ అనేది నేను చూపిస్తానండి, చూడండి. సో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి కారం హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి సో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉంటారో ఈ కర్రీ తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత సో దీంట్లో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సో ఇవి కాస్త చిటపటమన్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవి ఒక్కసారి మిక్స్ చేసుకొని ముందుగా మనం పౌడర్గా చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత సో దీంట్లో మనం ఇప్పుడు ఫోర్ ఎగ్స్ని వేసుకోవాలన్నమాట. సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే సా సాల్ట్ యాడ్ చేసేటప్పుడు వీడియో అనేది స్కిప్ అయిపోయింది, అందుకనేసి చూపించలేదన్నమాట. సో చూడండి, సో దీంట్లో ఫోర్ ఎగ్స్ అనేవి వేసుకోండి. ఎగ్స్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, షెల్ అనేది దీంట్లో పడకుండా జాగ్రత్తగా వేసుకోండి. సో నేను వేస్తుంటే దీంట్లో పడింది కాబట్టి చెప్తున్నాను. సో వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో బాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని సో పైనుంచి లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని సో దీన్ని కుక్ అవనిస్తే ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది బాగా. సో కుక్ అయిన తర్వాత నేను చూపిస్తాను. సో చూడండి, ఇప్పుడు ఎంత బాగా కుక్ అయిపోయింది చూడండి. సో ఇప్పుడు దీన్ని సెకండ్ సైడ్ కూడా తిప్పేసి బాగా కుక్ చేసుకోవాలి. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సో మీరు మీరు ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. సో ఇది ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా స్టోర్ ఉంటుందన్నమాట, పాడవకుండా ఉంటుంది. సో మనం ఎక్కడైనా దూరంగా జర్నీ చేసేటప్పుడు కూడా దీన్ని తీసుకెళ్ళొచ్చు. సో రైస్తో అయితే సూపర్గా ఉంటుంది. ఫైనల్లీ ఇలా ఉందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye bye.